గులాబ్ జామున్ చేస్తున్నప్పుడు అయితే మా చిన్నప్పుడు జరిగిన కొన్ని సిచ్యువేషన్స్ అయితే గుర్తుకు వచ్చాయి.
చిన్నాయి
చిన్నప్పుడు మా అమ్మ, నేను, మా చెల్లె, మా తమ్ముడు మేము మాత్రమే ఇంటి దగ్గర ఉండేవాళ్ళం.
మా
డాడీ అయితే పని చేయడం కోసం భీమండికి వెళ్ళేవాడు.
మాది
పల్లెటూరు కాబట్టి కొనుక్కోవడానికి ఒక కిరాణం షాప్ కూడా ఉండేది. కానీ మా కోసం మా అమ్మ తినడానికి బియ్యం రొట్టెలు, సర్వపిండి, బజ్జీలు ప్రతి ఒక్కటి చేసి.
కాదు
అయితే ఒక రోజు ఏమైందంటే మా అమ్మ బజ్జీలు చేసి ఎవరికి చెప్పకుల్లి బిడ్డ బజ్జీలు చేసినట్టు అని చెప్పింది.
పెట్టేది
చిన్నప్పుడు అంతా ఎవరికి చెప్పనిచ్చే వాళ్ళు కాదు కదా.
ఆ రోజు ఏమై
ఏమైందంటే మా పక్కనున్న ముసలిది మీ అమ్మ ఏం చేసిందే రమ్య అని అడిగింది. ఆ ముసలిది అడిగిన తర్వాత నేను ఊకుంటానా, మా అమ్మ బజ్జీలు చేసింది అని చెప్పిన.
నేను పుసుక్కున్న
ఇన్న ముసలిది ఇన్నట్టుండాలనా వచ్చి మా అమ్మని అడిగింది, బజ్జీలు చేసినవట కదనే రామా అని.
ఇక
మా అమ్మ ఏం చేసింది, నేను చెప్పకంటే ఎందుకు చెప్పినావని నన్ను పొట్టు పొట్టు కొట్టి.
ఏది
ఏదేమైనా కూడా మన చిన్నప్పటి విషయాలు తలుచుకుంటే భలే హ్యాపీగా అనిపిస్తుంది.
అయ్యయ్యో
ముచ్చట్లో వాడి చెప్పడమే మర్చిపోయినా. ఇప్పటికే నాకు nine fifty five subscribers, four thousand watch hours అయితే కంప్లీట్ అయిపోయినాయి.
ఇంకొక.
ఇంకొక ఫార్టీ ఫైవ్ సబ్స్క్రైబర్స్ వస్తే నా ఛానల్ మానిటైజేషన్ అవుతుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోరా. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.